జయ అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ దక్షిణామూర్తి సమారంభం శ్రీ శివరామదీక్షిత మధ్యమాం శ్రీ బురహానార్య పర్యంతం వందే శ్రీ గురు పరంపరాం. జయ అచల సద్గురు ప్రభు మహారాజ్కు జై. ఆత్మీయులైన గురుభక్త సోదర సోదరీమణులందరికీ కూడా జైగులర్పిస్తూ ఈరోజు మనం ఎప్పుడూ వింటూ ఉన్నటువంటి ఎందుకిస్తివి జన్మము అనేటువంటి పాటలో ఉన్నటువంటి కొన్ని విషయాలను గుర్తు చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. గతంలో కూడా మరి ఈ తత్వంలో చెప్పబడినటువంటి భావాలు మనం చెప్పుకున్నాం, విన్నాం. అయినా కానీ మరొకసారి గుర్తు చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకిస్తివి జన్మము జగదీశ్వర నాకెందుకిస్తివి జన్మము, ఎందుకిస్తివి జన్మము జగదీశ్వర నాకెందుకిస్తివి జన్మము, ఎందుకే చితివయ్య మాయా మోకితం వయ్యున్న జన్మము, ఎందుకే చితివయ్య మాయా మోకితం వయ్యున్న జన్మము, పొందు ఎందున లేకపోయే ఎందు చూచిన దుఃఖమాయే, పొందు ఎందున లేకపోయే ఎందు చూచిన దుఃఖమాయే, ఎందుకిస్తివి జన్మము జగదీశ్వర నాకెందుకేస్తివి జన్మము. ఈ తత్వంలో ఈ చరణంలో చెప్పబడినటువంటి భావాన్ని ఫస్ట్ తెలుసుకుందాం. తర్వాత నెక్స్ట్ చరణాన్ని గురించి విచారణ చేద్దాం. ఎందుకిస్తివి జన్మము జగదీశ్వర నాకెందుకిస్తివి జన్మము. చూడండి, ఇప్పుడు మనకు ఆల్రెడీ జన్మ వచ్చింది. ఆల్రెడీ మనం జన్మ తీసుకొని ఉన్నాం, ఒక శరీరాన్ని ధరించి ఉన్నాం. అయితే ఇప్పుడు మనం ధరించి ఉన్నటువంటి ఈ శరీరం అనేటువంటిది దానంతటా అదే వచ్చిందా, దానంతటా అదే వచ్చిందా, లేకపోతే ఎవరైనా ఇస్తే వచ్చిందా?
దీన్ని ఎవరైనా మనకు ఇచ్చారా, లేక దానంతటదే ప్రకృతి ధర్మంగా వచ్చిందా అనేటువంటిది ముందు తెలియాలి. ఇక్కడ తత్వంలో ఏమని చెప్తున్నారంటే, జగదీశ్వర, ఓ ఈ జగత్తుకు అధిష్టానముగా ఉన్నటువంటి ఓ ఈశ్వరా, నాకు ఈ శరీరాన్ని, ఈ యొక్క మానవ జన్మను ఎందుకు నాకు ప్రసాదించావు, నాకు ఈ జన్మ ఎందుకు ఇచ్చావు అని చెప్పి ఇక్కడ తత్వవేత్త ప్రశ్నిస్తూ ఉన్నాడు. మరి ఎందుకు ఇచ్చారు ఈ జన్మ? ఎందుకు ఇచ్చారు ఈ శరీరాన్ని? ఎందుకు ఇచ్చారు? మరి ఇది మంచి కోసం ఇచ్చినట్లా, చెడు కోసం ఇచ్చినట్లా? అంటే ఇది ఇవ్వటం వల్ల మనకేమైనా మంచి జరిగిందంటారా, చెడు జరిగిందంటారా? ఇవ్వటం ఆయన ప్రాబ్లమా, తీసుకోవటం మన ప్రాబ్లమా? ఎందుకు, ఏం జరుగుతోంది అనేటువంటిది ఇక్కడ మనం ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. చూడండి, ఈ ప్రపంచంలో ఏది కూడా పైనుంచి అన్ఎక్స్పెక్టెడ్గా ఊడిపడదు. పైనుంచి అన్ఎక్స్పెక్టెడ్గా ఏది ఊడిపడదు. సపోజ్ ఉదాహరణకి ఒక టీవీ ఉందనుకోండి. టీవీ అనేటువంటిది డైరెక్ట్గా ఆకాశంలో నుంచి ఊడిపడదండి. ఒక సెల్ ఫోన్ ఉందనుకోండి, డైరెక్ట్గా ఆకాశంలో నుంచి ఊడిపడదు. ఒక పుస్తకం ఉందనుకోండి, డైరెక్ట్గా ఆకాశంలో నుంచి ఊడిపడదు. ఈ ప్రపంచంలో మనకు కనిపిస్తూ ఉన్నటువంటి వస్తువులు కానీ పదార్థాలు కానీ ఏవైనా కానీ నేరుగా డైరెక్ట్గా ఆకాశంలో నుంచి ఊడిపడేటువంటివి కాదు అని మనకు అర్థమవుతుంది. అలాగే ఈ యొక్క 84 లక్షల ప్రాణులు కూడా, 84 లక్షల జీవ ఉపాధులు ధరించి ఉన్నటువంటి 84 లక్షల ప్రాణులు కూడా అన్ఎక్స్పెక్టెడ్గా వాటంతటవే ఆకాశంలో నుంచి ఊడిపడినటువంటివి కావు అనేటువంటి విషయం మనకు బోధపడుతుంది. ఎందుకు? కొన్ని కొన్ని విషయాలను పరిశీలించినప్పుడు అవి వాటంతటవే డైరెక్ట్గా నేరుగా ఈ ప్రపంచంలోకి ఊడిపడటం లేదు అనేటువంటి విషయం మనకి బోధపడుతుంది. ఇప్పుడు ఉదాహరణకు ఒక ఫోన్ ఉందనుకోండి, ఫోను డైరెక్ట్గా ఆకాశంలో నుంచి ఊడిపడిందండి అని ఎవరైనా చెప్తే మీరు నమ్ముతారా? నమ్మరు. అంటే ఈ ప్రపంచంలో ఏది డైరెక్ట్గా ఊడిపడదు. సపోజ్ ఉదాహరణకి ఆభరణాలు ఉన్నాయనుకోండి, నెక్లెస్లు కానీ వడ్డాణాలు కానీ అరవంకీలు కానీ ధరించేటువంటి ఆభరణాలు ఉన్నాయనుకోండి, బ్రాస్లెట్స్, ఉంగరాలు, గాజులు, ఇవన్నీ ఆకాశంలో నుంచి ఊడిపడ్డాయా? ఊడిపడలేదు.
మనం అనేకమైనటువంటి పాత్రలను చూస్తున్నాం. మనకు అర్థం కావడం కోసం కుండల్ని ఉపమానంగా చెప్తారు పెద్దలు. కుండలు ఉన్నాయనుకోండి, పెద్ద కుండ, చిన్న కుండ, దాని మీద మూత, దీని మీద మూత, ఇలా రకరకాల అనేకమైనటువంటి పాత్రలను మట్టితోటి తయారు చేసినటువంటి పాత్రలను చూస్తాం. మట్టి డైరెక్ట్గా పాత్రలుగా మారలేదండి. మట్టి డైరెక్ట్గా పాత్రలుగా మారలేదు. ఈ ప్రపంచంలో ఏ పాత్ర అయినా కానీ, ఏ వస్తువైనా కానీ, ఏ పదార్థమైనా కానీ దానంతటది డైరెక్ట్గా నేరుగా ఈ ప్రపంచంలోకి ఊడిపడలేదు అనేటువంటి విషయం మనకి బోధపడాలి ముందు. అలా బోధపడినప్పుడు మనం కూడా ఎలా ఈ ప్రపంచంలోకి వచ్చాము అనేటువంటి విషయం బోధపడుతుంది. అప్పుడు నెక్స్ట్ ఏంటి అనేటువంటి దాని గురించి మనం రివ్యూ చేసేటువంటి అవకాశం ఉంటుంది. డైరెక్ట్గా మనం వచ్చామా ఈ ప్రపంచంలోకి అంటే ఒకటి ఆలోచించండి. ఈరోజు ఒక కుండ తయారైందంటే ఆ కుండను తయారు చేసినటువంటి వాడు ఒకడు వండి తీరాల్సిందే. ఈరోజు మనకు ఒక ఫోన్ కనిపిస్తూ ఉంది అంటే ఈ ఫోనును తయారు చేసినటువంటి వాడు ఒకడు ఉండాలి. అంటే ఎవరో ఒకరు తయారు చేసేటువంటి వాళ్ళు ఉంటేనే ఆ యొక్క వస్తువు ఈ ప్రపంచంలో ఏర్పడుతుంది. ప్రపంచంలో నేరుగా వస్తువులు కానీ పదార్థాలు కానీ ఏర్పడడానికి అవకాశం లేదు అని చెప్పి మన పెద్దలు సూచించడం అనేటువంటిది జరిగింది. చిన్న చిన్న వస్తువులు చూడండి, పెద్ద వస్తువులు ఏదైనా చూడండి, ఏదైనా కానీ నేరుగా ఈ ప్రపంచంలోకి ఊడిపడలేదు. ఒక వస్తువు ఉన్నది అంటే దాన్ని తయారు చేసినటువంటి వాడు కూడా ఒకడు ఉండి ఉండాల్సిందే. ఇప్పుడు ఉదాహరణకు ఒక కారు ఉన్నది అనుకోండి. ఒక కారు ఉన్నది అంటే ఖచ్చితంగా దాన్ని తయారు చేసినటువంటి వాడు కూడా ఒకడు ఉండాలి. అంటే కర్త లేకుండా ఈ ప్రపంచంలో కార్యము అనేటువంటిది జరిగేందుకు అవకాశమే లేదు. దానంతట అదే కార్యరూపం వహించేటువంటి అవకాశం కానీ ఛాన్స్ కానీ లేదని చెప్పి మన పెద్దలు సూచించడం అనేటువంటిది జరుగుతుంది. చూడండి, మనం మన కంటి ముందు కనిపించేటువంటి అనేకమైనటువంటి వస్తువులను మనం చూస్తూ ఉన్నాం. ఈ వస్తువులన్నీ కూడా వాటంతట అవే డైరెక్ట్గా ఈ ప్రపంచంలో ఏర్పడ్డాయా? ఆలోచించండి. ఏ వస్తువు కానీ ఏ పదార్థం కానీ నేరుగా ఈ ప్రపంచంలోకి ఆకాశంలో నుంచి ఊడిపడలేదు. చరాచర జగత్తు మొత్తం కూడా ఈరోజు కార్యరూపంలో కనిపిస్తూ ఉందంటే దీన్ని తయారు చేసినటువంటి కర్త కూడా ఒకళ్ళు ఉండి ఉంటారు, ఒకళ్ళు ఉండి ఉన్నారు. కర్త లేకుండా కార్యము జరిగేందుకు ఛాన్సే లేదు, అవకాశమే లేదు అని చెప్పి మన పెద్దలు సూచించటం అనేటువంటిది జరుగుతుంది. మనం ఎప్పుడూ చెప్పుకున్నటువంటి ఎగ్జాంపుల్ ఒకటి, అంటే కర్త లేకుండా కార్యం జరగదు అని చెప్పి మనకి సూచించేటువంటి ఒక చిన్న ఎగ్జాంపుల్.
ఒక ఊరిలో ఒక నాస్తికుడైనటువంటి భర్త, ఆస్తికురాలైనటువంటి భార్య. భార్యకి భగవంతుడంటే, కృష్ణుడంటే విపరీతమైనటువంటి భక్తి, కృష్ణుడంటే విపరీతమైనటువంటి భక్తి. భర్తకి అసలు దేవుడంటే గిట్టదు, దేవుడంటే గిట్టదు. ఆవిడెప్పుడు కూడా కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మను కీర్తిస్తూ ఉంది. ఆయనకు అసలు నచ్చేదే కాదు, ఆయనకు అసలు నచ్చేదే కాదు. ఆవిడ చెప్తూ ఉంది, అయ్యా ఆ భగవంతుడు లేకపోతే మీరు లేరు, నేను లేను, మన చుట్టూ ఉన్నటువంటి ఈ ప్రపంచం లేదు, చరాచర జగత్తు మొత్తం కూడా ఆయన యొక్క కనుసన్నలోనే నడుస్తుంది. ఈ చరాచర జగత్తు మొత్తాన్ని కూడా ఆయనే సృష్టించాడు, ఆయనే పోషిస్తున్నాడు, ఆయనే లయింపజేస్తున్నాడు. కర్త, కర్మ, క్రియ అన్నీ కూడా ఆ భగవంతుడే అని చెప్పి ఆవిడ చెప్తూ ఉంది. నిరంతరం ఆ భక్తి భావంలో జీవించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అయితే ఆయన ఒప్పుకునేటువంటి వాడు కాదు. ఏదైనా ఉంటే మనసులో స్మరించుకోవడమే కానీ ప్రాక్టికల్గా పూజలు కానీ వ్రతాలు కానీ ఇలాంటివి చేస్తే ఒప్పుకునేటువంటి వాడు కాదు. ఒకరోజు ఈవిడ ఆయన గారు ఆఫీస్కి వెళ్ళారు, ఆయన గారు ఆఫీస్కి వెళ్ళారు. ఈవిడ గారు వెంటనే ఆయన అలా వెళ్ళారో లేదో వెంటనే వాట్సాప్లో మెసేజ్ పెట్టారు, ఆయన గారు ఆఫీస్కి వెళ్ళారు అని, ఆఫీస్కి వెళ్ళారని చెప్పి మెసేజ్ పెట్టారు. ఇక అంతే, ఆ చుట్టూ ఉన్నటువంటి అపార్ట్మెంట్లో మిగతా ప్లాట్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా టక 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 5 నిమిషాల్లో వీళ్ళింటికి వచ్చేస్తారు. వచ్చి ఒకళ్ళు టేబుల్ సెట్ చేశారు, ఒకళ్ళు క్లాత్ వేశారు, ఒకళ్ళు బియ్యం, ఒకళ్ళు ఫోటో పెట్టారు, ఒకళ్ళు కలశం పెట్టారు, పూలతో అలంకరించారు, దీపం, అగరబత్తీలు, నైవేద్యం ఇవన్నీ తీసుకొచ్చి అన్నీ సెట్ చేసి పుస్తకాలు తెచ్చి వెంటనే స్తోత్రం చేస్తూనే ఉన్నారు. శ్రీకృష్ణ పరమాత్మకు సంబంధించినటువంటి పూజ చేయటం ప్రారంభించారు. వితిన్ 10 minutes, 10 నిమిషాల్లో పూజ ప్రారంభమైపోయింది. ఇక చూడండి, ఆయన గారు ఆఫీస్కి వెళ్ళారు. ఆయన గారు ఆఫీస్కి వెళ్ళారు. వీళ్ళందరూ వచ్చేసరికి ఒక 5 నిమిషాలు పట్టింది. ఇవన్నీ ఏర్పాటు చేసేసరికి ఒక 10 నిమిషాలు, మొత్తం 15 నిమిషాల్లో పూజ స్టార్ట్ అయిపోయింది. ఆయన ఆఫీస్కి వెళ్తూ ఉంటే ఈ ఆఫీస్ నుంచి ఆయనకి ఇంటిమేషన్ వచ్చింది. ఫోన్ చేసి చెప్పారు అక్కడ ఆఫీస్లో ఉండేటువంటి కొలీగ్స్, ఈరోజు ఆఫీస్కు సెలవు అని చెప్పారు. ఎవరో ఎక్స్పైర్ అయ్యారంట, ఆఫీస్కు సంబంధించినటువంటి వాళ్ళు ఎక్స్పైర్ అయ్యారు, దాని సందర్భంగా ఆఫీసుకు సెలవు ప్రకటించారు, మీరు ఆఫీస్కి రావాల్సినటువంటి అవసరం లేదని చెప్పి ఆయనకు చెప్పారు. ఇప్పుడు ఆయనకి వెంటనే ఇంటికి రిటర్న్ బయలుదేరారు. ఇంటికి బయలుదేరిన తర్వాత గుమ్మం కాడికి వచ్చిన తర్వాత చూస్తే గుమ్మం ఎదురుగా చెప్పుల జతలు ఎక్కువగా కనిపించినాయి. అంటే ఇంట్లో ఎంతమంది ఉన్నారు అని తెలియటానికి ఆ గుమ్మం ముందు ఉన్నటువంటి చెప్పులే సంకేతం. ఈయనకు ఫస్ట్ ఒకసారి చెక్ చేసుకున్నాడు, ఇది నిజంగా మా ఫ్లాటేనా అని. ఎందుకంటే వాళ్ళ ఫ్లాట్ ముందు ఎప్పుడు ఆయన చెప్పులు ఉండవు కదా, ఆయనకు తెలియకుండా ఎవరు వస్తారు ఆయన ఇంటికి.
అని ఆలోచించి చెక్ చేసుకున్నాడు, రివ్యూ చేసుకున్నాడు. చూస్తే ఆయన ప్లాటే. నెంబర్ చూసుకున్నాడు, ఆయన నెంబర్ చూసుకున్నాడు, 217. ఓకే, అయిపోయింది. వెంటనే తలుపు కొట్టాడు, తలుపు తెరిచారు. ఇంటి నిండా జనం, ఇంటి నిండా జనం, భక్తులందరూ కోలాహలంగా ఉంది. భార్యను చూశాడు. ఏమిటి కథ అని ప్రశ్నించాడు. పూజ అన్నది. ఇక వెంటనే ఆయన కోపంతో, ఆవేశంతో అక్కడ ఉన్నటువంటి ఆ దిండు ఒకటి తీసుకుని నేలకేసి కొట్టాడు. అక్కడ గ్లాస్ ఉంటే గ్లాస్ కిందికి విసిరేశాడు. ఇక వెంటనే అక్కడ ఉన్నటువంటి భక్తులందరూ పరార్, ఎటోళ్ళు అటు పాలాయనం చిత్తగించారు. ఇక ఇప్పుడు ఆయన గారు ఆవిడ మీద యుద్ధం ప్రకటించారు. కోపం, అనేకమైనటువంటి మాటలు మాట్లాడుతున్నాడు. నీకు చెప్పా కదా, దేవుడు అంటే నాకు ఇష్టం లేడని చెప్పా కదా, అనవసరంగా ఇవన్నీ చేస్తూ ఉన్నావు, ఇవన్నీ చేస్తే నీకేంటి లాభం? ఆయన వచ్చి నిన్ను కాపాడుతాడా? ఆయన వచ్చి నిన్ను రక్షిస్తాడా? ఆయన లేకపోతే నువ్వు బ్రతకలేవా? ఆయన లేకపోతే ఈ ప్రపంచం నడవదా అని చెప్పి రకరకాలుగా మాట్లాడుతూ ఉంటాడు. ఆవిడ దేవుడు ఉన్నాడు అని చెప్పి ఆవిడ వాదిస్తుంది, దేవుడు లేడు అని చెప్పి ఆయన వాదిస్తూ ఉన్నాడు. ఆయన ఏమంటున్నాడు, నిజంగా దేవుడు ఉంటే నాకు ప్రూవ్ చేసి చూపెట్టు అంటున్నాడు. నిజంగా దేవుడు ఉంటే నాకు ప్రూవ్ చేసి చూపెట్టు అని చెప్పి ఆయన మాట్లాడుతున్నాడు. ఆవిడేమంటుంది, దేవుడు ఉన్నాడు, నేను ఖచ్చితంగా నీకు ప్రూవ్ చేసి చూపిస్తా అని చెప్పి ఈవిడంటుంది. ఇట్లా వీళ్ళిద్దరూ వాదోపవాదాలు చేసుకుంటూ ఉన్నారు. కాసేపు ఇద్దరు అరుచుకున్నారు, ఇద్దరు సుడిపడ్డారు. ఆయన రూమ్లోకి ఆయన వెళ్ళి పడుకున్నాడు, ఈవిడ ఒక రూమ్లోకి వెళ్ళి ఈవిడ పడుకుంది. తర్వాత ఆయన సరే ఎంతసేపు కూర్చున్నా బాగోదు, ఇంట్లో ముఖం ముఖం చూసుకుంటూ ఉంటే బాగోదు, సరే బజార్కి వెళ్ళొద్దామని చెప్పి ఆయన బజార్కి బయలుదేరాడు. వెళ్తూ వెళ్తూ ఆవిడ గారికి ఒక హింట్ ఇచ్చి వెళ్ళాడు. అమ్మ నేను బజార్కి వెళ్తున్నా, ఏ రోజు నాకు మంచిగా పులిహార చేసి పెట్టు అని చెప్పి వెళ్తాడు. ఆయనకి పులిహార అంటే ఇష్టం, నిమ్మకాయ పులిహార అంటే ఆయనకి చాలా ఇష్టం అనమాట. నిన్ననే నిమ్మకాయలు కూడా తీసుకొచ్చి ఇంట్లో స్టోర్ చేసి ఉంచారు. నిమ్మకాయ పులిహార చేసి పెట్టుంచు, నేను బజార్కి వెళ్ళొస్తాను చెప్పి వెళ్ళాడు. ఆయన వెళ్ళిన తర్వాత ఆవిడ మంచం మీద అలా పడుకుని ఉంది. ఆవిడ ఒక గిల్టీ ఫీల్ అవుతుంది. నేను ఇంతమంది భక్తుల్ని పిలిచాను, ఈయన మాయగా అయినా లోపల ప్రవేశించాడు, నా ఆలోచన మొత్తం డిస్టర్బ్ అయిపోయింది, నా పూజ మొత్తం డిస్టర్బ్ అయిపోయింది, మైండ్ అంతా డిస్టర్బ్ అయిపోయింది అని చెప్పి ఆవిడ ఆలోచిస్తూ అలా కూర్చుంది. ఎలాగైనా కానీ తన యొక్క భర్తకి ఇది భగవంతుడు ఉన్నాడు, భగవంతుడు ఉన్నాడు అని ప్రూవ్ చేయాలనుకుంది. భగవంతుడు లేకపోతే ఈ ప్రపంచంలో ఏది కాదు, ఈ ప్రపంచంలో ఏది జరగదు, జరిగేందుకు అవకాశం లేదు అన్నటువంటి విషయాన్ని ఆయన గారికి స్పష్టంగా చెప్పాలని చెప్పి ఆవిడ అనుకుంది. అనుకోని వెంటనే ఇక అలా పడుకుంది. ఆయన పులిహార చేయమని చెప్పాడు కదా, ఓకే, దానికి సంబంధించినటువంటి ఆలోచనతోటే పడుకుంది. పడుకున్న తర్వాత ఆయన ఒకటింటికి వచ్చారు. ఇంటికి ఒకటింటికి వచ్చారు. వచ్చిన తర్వాత పులిహార చేసావా అన్నారు. అంటే ఆవిడ చెప్తుందనమాట, రెడీ అయ్యే ఉంటుంది తినండి అన్నది.
పులిహార రెడీ అయ్యే ఉంటుంది, తినండి అని చెప్పి. ఆ రెడీ అయ్యి ఉండటం ఏమిటి, నువ్వు తినలేదా, నువ్వు చెయ్యలేదా అన్నాడు. పులిహార రెడీ అవ్వటం ఏంటి, నువ్వు రెడీ చేయలేదా అని చెప్పి ఆయన అంటాడు. అవునండి, నేను అన్నీ కూడా అక్కడే సమకూర్చు ఉంచాను, ఈ పాటికి ఎప్పుడో రెడీ అయి ఉంటుంది అని. ఏమిటి నాకు అర్థం కావట్లేదు, స్పష్టంగా చెప్పు అని చెప్పి ఆయన మళ్ళీ అంటాడు. అంటే అప్పుడు ఆవిడ చెప్తుంది, ఏమండి మీరు పులిహార అడిగారు కదా, నేను అక్కడ గ్యాస్ పొయ్యి పెట్టా, గ్యాస్ సిలిండర్ పెట్టా, లైటర్ పెట్టా, బియ్యం పెట్టా, వాటర్ పెట్టా, పచ్చిమిరపకాయలు పెట్టా, నిమ్మకాయ రసం పెట్టా, ఇవన్నీ కూడా పులిహారకు కావాల్సినటువంటివన్నీ అక్కడ టేబుల్ మీద పెట్టా, అవన్నీ అక్కడ పెట్టుంచి ఆల్రెడీ ఈ పాటకి పులిహార రెడీ అయి ఉంటుంది, తినండి అని. అవేంటి, వస్తువులన్నీ అక్కడ పెడితే పులిహార ఎలా అవుతుంది? వస్తువులన్నీ అక్కడ పెడితే పులిహార ఎలా రెడీ అవుతుంది ఆయన ప్రశ్న. ఏమండి, కర్త లేకుండా భగవంతుడు లేకుండా ఇంత ప్రపంచమే దానంతట అది పుట్టి దానంతట అది నడుస్తూ ఉన్నాడు, ఆఫ్టర్ ఆల్ పులిహార దానంతట అది తయారు కాదంటారా చెప్పండి అని చెప్పి ఆవిడ సూటిగా ప్రశ్నించింది. ఏమంటుంది, ఈ అఖిలాండ కోటి బ్రహ్మాండాలతో కూడి ఉన్నటువంటి ఇంతటి బ్రహ్మాండము, ఇలాంటి బ్రహ్మాండము దానంతటదే పుట్టి దానంతటదే పెరిగి దానంతటదే మార్పులు చెందుతూ ఉన్నప్పుడు ఇంత ప్రపంచము చరాచర జగత్తు మొత్తం కూడా దానంతటదే పుట్టి దానంతటదే వృద్ధి చెందుతూ ఉన్నటువంటి సందర్భంలో ఆఫ్టర్ ఆల్ పులిహార దానంతటది ఏర్పడదా, దానంతటది పుట్టదా, మీరు చెప్పండి, దానంతట అది తయారు కాదా, ఆలోచించండి అని చెప్పి ప్రశ్నించింది. చూడండి, కొడితే దిమ్మ తిరిగిపోయినట్లుగా ఆయనకు అనిపించింది అనమాట. ఈ అర్థం కావట్లేదు అనమాట. ఆవిడ ఇప్పటి వరకు కూడా దేవుడు లేడు అని మాట్లాడినటువంటి వ్యక్తి ఇప్పుడు మాట్లాడటానికి ప్రశ్న మిగలట్లేదు, ఆయనకి ప్రశ్న లేదు. ఎందుకంటే పులిహార దానంతరా తయారు కాలేదు, పరమన్నం దానంతరా తయారు కావట్లేదు, గారెలు దానంతర వాటంతర అవి తయారు కావట్లేదు, చక్కెర పొంగల దానంతరా తయారు కావట్లేదు. చూడండి, మనం ఏర్పాటు చేద్దామనుకున్నటువంటి పరమాత్మకు సమర్పించేటువంటి నైవేద్యాలే వాటంతట అవి తయారు కావట్లేదు. మరి అలాంటిది ఈ బ్రహ్మాండం మాత్రం దానంతటా తయారవుద్దా అంటే కర్త లేకుండా చిన్న చిన్న కార్యాలే పూర్తి కావట్లేదు. కర్త లేకుండా చిన్న చిన్న కార్యాలే పూర్తి కానప్పుడు ఇంత బ్రహ్మాండం 84 లక్షల జీవ ఉపాధులతో కూడి ఉన్నటువంటి ఈ యొక్క చరాచర జగత్తు మొత్తం కూడా దానంతరదే ఎలా పుడుతుంది, దానంతర ఎలా వృద్ధి చెందుతుంది, దానంతర అదే ఎలా మార్పు చెందుతుంది ఆలోచనలో పడ్డాడు. అంటే కర్త లేకుండా పులిహార తయారు కాదు. అంటే చేసేవాడెవరూ లేకుండా, చేసేవారు ఎవ్వరూ లేకుండా పులిహార తయారు కాదు, పరమాన్నం తయారు కాదు, చక్కెర పొంగల్ తయారు కాదు, గారెలు తయారు కావు, దద్దోజనం తయారు, ఏది కూడా తయారు కాదు. చేసేవారు ఒకరుంటేనే ఆ నైవేద్యాలన్నీ తయారవుతాయి. చేసేవాళ్ళు లేకపోతే నైవేద్యాలు తయారు కావు. అంటే నైవేద్యం కావాలంటే పదార్థాలు ఉంటే సరిపోదు, చేసేవారు కూడా ఒకరుండాలి. అలాగే మన కంటికి కనిపిస్తూ ఉన్నటువంటి ఈ యొక్క చరాచర జగత్తు మొత్తం కూడా 84 లక్షల జీవ ఉపాధులతో కూడి ఉన్నటువంటి ఈ చరాచర జగత్తు మొత్తం కూడా దానంతటదే పుట్టటం లేదు, దానంతటదే పెరగటం లేదు, దానంతటదే నశించటం లేదు. ఈ యొక్క జగత్తు యొక్క పుట్టుక, పెరుగుట, నశించుట ఇవన్నీ కూడా ఎవరో ఒకరు చేస్తున్నారు. ఆ చేసే వ్యక్తి ఎవరు, ఆ చేసేవారు ఎవరు అనేటువంటి ప్రశ్న సాధకుడికి ఉదయించాలి. ఇవన్నీ చేసేటువంటి కర్తను ఇక్కడ తత్వవేత్త ఏమని చెప్తున్నారు? జగదీశ్వర, ఈశ్వర అని పిలుస్తున్నారు. అంటే ఈ జగత్తు మొత్తాన్ని కూడా సృష్టించినటువంటి జగత్కర్త ఈశ్వరుడు. ఓకే, అంటే ఇంత జగత్తును ఆయన సృష్టించాడు అంటే ఈ జగత్తులో మనం కూడా ఒకరు ఉన్నాం. 84 లక్షల జీవ ఉపాధుల్లో మానవ ప్రాణి కూడా ఒక ప్రాణి. ఈ యొక్క మానవ ప్రాణులు ఈ ప్రపంచంలో కొన్ని కోట్ల మంది ఉన్నారు, కొన్ని కోట్ల మంది ఉన్నారు. మరి ఇన్ని కోట్ల మంది మానవుల్ని, ఇన్ని కోట్ల మంది మానవుల్ని సృష్టించింది ఎవరు అంటే ఈశ్వరుడు అని ఇక్కడ చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఇన్ని కోట్ల మంది మానవుల్లో నా గూర్చి నేను ఆలోచిస్తున్నా, పక్క వాళ్ళని గురించి నేను ఆలోచించట్లా, నా గూర్చి నేను ఆలోచిస్తున్నా. అయితే నన్ను ఈ ప్రపంచంలో ఒక ఆయన సృష్టించారు అని చెప్పి ఇక్కడ మనకు అర్థమవుతుంది. సృష్టించేవారు లేకపోతే నా అంతటి నేను డైరెక్ట్గా ఈ ప్రపంచంలోకి వచ్చేటువంటి ఛాన్స్ కానీ అవకాశం కానీ నాకు లేదు. నా అంతటి నేను ఈ ప్రపంచంలోకి వచ్చానా, నన్ను వేరే వాళ్ళు ఈ లోకంలోకి తీసుకొచ్చారా, నన్ను వేరే వాళ్ళు సృష్టించితే నేను ఏర్పడ్డానా అనేటువంటి ప్రశ్నలకి ఇక్కడ మనకు చక్కటి సమాధానం దొరుకుతుంది. ఏమని చెప్తుంది? ఎందుకిస్తివి జన్మము జగదీశ్వర, నాకెందుకిస్తివి జన్మము. ఓకే, ఈశ్వరుడు ఈ జగత్తును పాలించేటువంటి వాడు, కర్త కర్మ క్రియ అన్నీ తానే, సృష్టి స్థితి లయ విస్తీర్ణ ఆకర్షణాలు 5 క్రియలను కూడా ఈ బ్రహ్మాండమునందు నిర్వహించేటువంటి ఈశ్వరుడు నన్ను సృష్టించాడు, నన్ను సృష్టించాడు. ఓకే, ఒకటి క్లారిటీ వచ్చింది. నన్ను ఈశ్వరుడు సృష్టించాడు అనేటువంటి విషయం అయితే నాకు క్లారిటీ వచ్చింది. కానీ ఈశ్వరుడు నన్నెందుకు సృష్టించాడు అనే ప్రశ్న కూడా నేను వేసుకోవాలి. మరి ఎందుకు సృష్టించాడు?
దేనికోసం సృష్టించాడు? ఈ సృష్టిలోకి రావటం వల్ల నాకేమన్నా మేలు జరుగుతుందా, కీడు జరుగుతుందా? పోనీ నన్ను ఈ సృష్టిలోకి తీసుకురావటం వెనక మరి ఆయనకేమైనా బలమైన కారణం ఉందా? ఆయనకేమైనా ఉపయోగం ఉందా? నన్ను ఈరోజు పుట్టించారు పరమాత్మ. నన్ను పుట్టించి 50 సంవత్సరాలు అవుతుంది అనుకోండి. నేను ఈ లోకంలో పుట్టాను అంటే ఈ లోకంలో నేను పుట్టడం వల్ల, ఈ లోకంలో నేను జన్మ తీసుకోవటం వల్ల లాభం నాకా, నన్ను పుట్టించిన ఆ స్వామికా? ఇది కదా తేలాల్సింది. ఎందుకు పుట్టించారు, ఎందుకు జన్మింపజేశారు, ఇది కదా ప్రశ్నించుకోవాల్సింది. అడగండి మనల్ని. ఎవరై ఆయన పుట్టించారంటున్నాం కదా, ఆయన్నే అడగండి ఎందుకు పుట్టించారో తెలుస్తుంది. అంటున్నాం గట్టిగా, అందరం కలిసి గట్టిగా నిలదీద్దాం. ఏ అనవసరంగా తీసుకొచ్చి ఈ లోకంలో పడేస్తే ఊరుకుంటామా? గట్టిగా నిలదీసి అడగమా? ఏ మీకు మాత్రం బాధ్యత లేదా? అడగరా మీరు? మీరు కూడా అడగండి, గట్టిగా అడగండి. అదే చెప్తున్నారు. ఎందుకిస్తేవి జన్మము జగదీశ్వర, నాకెందుకిస్తేవి జన్మము? గట్టిగా ప్రశ్న, ఎందుకు ఇచ్చావు ఈ జన్మను, నాకెందుకు ఇచ్చావు ప్రశ్నిస్తే మరి ఆయనే చెప్తారు. మరి ఇచ్చిన తీసుకొచ్చిన ఆయన కదా చెప్పాల్సింది. ఎందుకు ఈ జన్మ ఎందుకు ఇచ్చారో ఆయన చెప్పాలా? ఈ లోకంలోకి నన్ను ఎందుకు తీసుకొచ్చారో ఆయన చెప్పాలా? ఆలోచించండి.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.